మునుగోడు నియోజకవర్గంలోని నాంపల్లి మండల పరిధిలో గల కృష్ణారాయణపల్లి ప్రాజెక్టు పూర్తయితే మునుగోడు నియోజకవర్గంలో రెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుందని, ప్రాజెక్టు నిర్మాణం కొరకు భూములు త్యాగం చేసిన రైతులకు ఈ ప్రాంత ప్రజలు ఎంతగానో రుణపడి ఉంటారని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. శుక్రవారం శ్రీ ఏకశిల చలిదోన లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా జరిగిన రథోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. మునుగోడు నియోజకవర్గంలోని నాంపల్లి మండల పరిధిలో గల కిష్టారాయనిపల్లి ప్రాజెక్టు పూర్తయితే మునుగోడు నియోజకవర్గంలో రెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుందని, ప్రాజెక్టు నిర్మాణం కొరకు భూములు త్యాగం చేసిన రైతులకు ఈ ప్రాంత ప్రజలు ఎంతగానో రుణపడి ఉంటారని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. శుక్రవారం శ్రీ ఏకశిల చలిదోన లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా జరిగిన రథోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాజరై మాట్లాడుతూ, కృష్ణారాయణపల్లి ప్రాజెక్టు నిర్మాణం పూర్తయితే ఈ ప్రాంతం టూరిజం ప్రాంతంగా అభివృద్ధి చెందుతుందని, ఈ దేవాలయం అభివృద్ధి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. చలిదోన లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు వచ్చిన భక్తులకు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మర్రిగూడ మాజీ సర్పంచ్ మాస నీలిమా చంద్రశేఖర్, కర్ణాటి సంతోష్ మరియు కట్కం జ్యోతి వెంకన్న ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి దైవ దర్శనార్థం వచ్చిన భక్తులకు ఆకలి తీర్చారు. రథోత్సవ కార్యక్రమం దేవాలయ నూతన కమిటీ చైర్మన్ పులకరం వెంకటయ్య ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నాంపల్లి సిఐ నవీన్ కుమార్ మరియు నాంపల్లి ఎస్ఐ బి లచ్చిరెడ్డి సిబ్బందితో బందోబస్తు కల్పించారు. ఈ కార్యక్రమంలో Nampally Z P T C Velugoti Venkateswara Reddy, single window chairman Gattupalli Narsireddy, Congress party Nampally మండల అధ్యక్షులు కత్తి రవీందర్ రెడ్డి, congress పార్టీ జిల్లా నాయకులు ఏరెడ్ల రఘుపతి రెడ్డి, వైస్ ఎంపీపీ పానగంటి రజనీ వెంకన్న, నాంపల్లి మాజీ ఎంపీపీ పూల వెంకటయ్య, congress పార్టీ జిల్లా నాయకులు శీలం జగన్మోహన్ రెడ్డి, congress పార్టీ తాజా మాజీ మండల అధ్యక్షులు కొమ్ము భిక్షం, congress పార్టీ నాయకులు దండిగ నరసింహ, కోర యాదయ్య, లింగోటం తాజా మాజీ సర్పంచ్ అంగిరేకుల పాండు, మహమ్మదాపురం తాజా మాజీ సర్పంచ్ చంద్రారెడ్డి, నేతాల కొండల్ తదితరులు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాసురా సురిగి శంకర్ అందంపేట. సురిగి శంకర్ అందంపేట గ్రామాలు నూట ఒక రూపాయి.
ఆగమైంది. మాకు కొంచెం సమయం కావాలి. ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు హామీలు నెరవేరుస్తాం. అదేవిధంగా అభివృద్ధిని కూడా ముందుకు తీసుకుపోతాం. ఇప్పుడు రాబోయే రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. తప్పకుండా కరెక్ట్ గెలిచే అభ్యర్థికే టికెట్ ఇస్తారు. మీ అందరి ఆశీస్సులతో అధిక అత్యధిక సీట్లు congress పార్టీ. ఎంతమంది అయితే లక్ష్మణాపురం గ్రామస్తులు కానీ, మళ్ళీ ఇంకా తండ ఉంది కదా, ఆ లక్ష్మణాపురం తండవ గ్రామస్తులకు కానీ గతంలో ప్రభుత్వం హడావుడిగా తక్కువ రేటు భూములు తీసుకున్న ఆలోచన బాధ రైతులలో ఉంది. Are and are package కూడా కొంతమందికి ఇంకా రాలేదని అంటున్నారు. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయంటున్నారు. నేను మీ అందరికి మాట ఇస్తున్నా, ఇంకా ఇండ్ల పట్టాలు కూడా రాలేదని అంటున్నారు. ఈ ఈ ప్రాంతం ఎంత చాలా ఎట్లంటే ఒక పర్యాటక శాఖ ఈ రిజర్వాయర్ అయిపోయిన తర్వాత ఒక మంచి టూరిజం డెవలప్మెంట్ చేసి కొండ వరకు రోడ్డు, కొండను కూడా అభివృద్ధి చేసి అక్కడ కూడా మంచి గోపురం కట్టించి ఈ మెట్లు కూడా ఇంకా మంచిగా స్టేర్ కేస్ లాగా పక్కకు పెద్ద మనుషులు నడుచుకుంటూ పోయేటట్టు చూసి ఒకవేళ వీలుంటే దీని మీదకి రోడ్ వేసే ప్రయత్నం కూడా చేస్తామని చెప్తున్నా. ఒకటి చెప్తున్నా, భగవంతుని దగ్గర ఉన్నాం, అబద్ధాలు ఆడొద్దు. దేవుని సమక్షంలో ఉన్నాం, రాజకీయ ప్రయోజనాల కోసం అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు. దేవుడు మనందరికి సమానం. దేవుని అనుగ్రహం ఉంటేనే ఏ పని అవుతుంది. నేను మాత్రం చెప్తున్నా, రాబోయే ఐదు సంవత్సరాలలో ఈ మునుగోడు నియోజకవర్గం నాంపల్లి మండలం మొత్తం అభివృద్ధి చేసే బాధ్యత నాది. మీకోసం, ఈ ప్రాంతం కోసం పదవి త్యాగం చేసి పోరాటం చేసిన మనిషిని ఈ రోజు నేను మళ్ళీ అదృష్టవశాత్తు మీ అందరి ఆశీస్సులతోటి మళ్ళీ ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు, మన ప్రభుత్వం వచ్చింది. కాబట్టి మీరెవ్వరు కూడా ఆలోచన చేసి అనుమానించడం అవసరం లేదు. కాకపోతే గత